భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీమద్ వాల్మీకి రామాయణం గురించి చెప్పుకునే ముందుగా శ్రీమద్ వాల్మీకి రామాయణం యొక్క మహాత్మ్యం చెప్పుకోవడం అత్యంత ఆవశ్యకం. మహాత్మ్యం శ్రవణం చేయడం వల్ల శ్రీమద్ వాల్మీకి రామాయణం యందు శ్రద్ధ, భక్తి, ప్రేమ ఉదయించు. శ్రీమద్ వాల్మీకి రామాయణం యొక్క మహాత్మ్యం స్కంద పురాణ అంతర్గతం మొట్టమొదటి శ్లోకం మనం ఈరోజు చెప్పుకుందామండి. స్కంద పురాణంలో ఇలా చెప్పబడింది. మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకంలో శ్రీరామ శరణం సమస్త జగతాం రామం వినా కాగతి రామేణ ప్రతిహన్యతే కలిమలం రామాయ కార్యం నమః రామాత్ త్రస్యతి కాలభీమభుజగో రామస్య సర్వం వసే రామే భక్తిరఖండిత భవతు మే రామ త్వమేవాశ్రయః. శ్రీమద్ వాల్మీకి రామాయణం యొక్క మహాత్మ్యం స్కంద పురాణాంతర్గతం శ్రీరామ శరణం సమస్త జగతాం. ఈ సమస్త జగత్తు అంతటికీ కూడా శ్రీరాముడే శరణ్యుడు. అందరూ కూడా శ్రీరాముడికి శరణు పొందవలెను. అందరికీ ఆశ్రయం ఇచ్చేవాడే శ్రీరాముడు. ఒకసారి ఎవరిని శరణు పొందాలి మనం? ఈ భయంకరమైన జన్మ మృత్యు జర వ్యాధి అనే ఈ సంసార సాగరం నుండి బయటపడటానికి ఎవరికి శరణు పొందాలి? స్కంద పురాణంలో ఇలా చెప్పబడింది. సమస్త జగత్తుకి, జగత్తు అంతటికి కూడా శరణు ఇవ్వగలడు శ్రీరామచంద్రుడు. కనుక జగత్ అంతా కూడా శ్రీరామచంద్రుడి యొక్క చరణాలకు శరణు పొందవలెను. సమస్త జగత్తుకి శ్రీరాముడే శరణ్యుడు. శ్రీరామ శరణం సమస్త జగతాం రామం వినా కాగతి. ఇహపర లాభాలకి అన్నిటికి కూడా శ్రీరాముడే గతి. ఇక శ్రీరాముడు తప్ప వేరే గతి, రామం వినా కాగతి, రాముడు తప్ప ఇంకా వేరే గతి లేదు. ఈ లోకంలో ఉన్న కోరికలు తీరడానికి, పరలోకంలో ఈ శరీరం వదిలిన తర్వాత పరలోకంలో లాభాలు పొందడానికి, ఇహ పర లాభాలు రెండింటిని పొందడానికి శ్రీరాముడే గతి. రాముడు తప్ప వేరే గతి లేదు. రామం వినా కాగతి రామేణ ప్రతిహన్యతే. శ్రీరామచంద్రుడిని స్మరించుటచే లాభం ఏంటి? కలిమలం. ఈ కలి యుగం యొక్క భయంకరమైన దోషాల నుండి బయటపడవచ్చు. కలిమలం, ఈ కలియుగ దోషాల నుండి బయటపడటానికి శ్రీరాముడిని స్మరిస్తే చాలు. రామ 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 అంటే చాలు. కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ప్రతిసారి తింటున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, ప్రతిసారి రామ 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 అంటే చాలు. ఈ భయంకరమైన కలియుగ దోషాల నుండి బయటపడి భగవంతుని యొక్క పరంపదం చరణాలకి, వైకుంఠాన్ని చేరగలం. కనుక రామేణ ప్రతిహన్యతే కలిమలం రామాయ కార్యం నమః. సమస్త కార్యాలు సిద్ధి పొందడానికి ఆయనకు నమస్కరిస్తే చాలు, శ్రీరామచంద్రుడికి నమస్కరిస్తే చాలు. ఏ కార్యమైనా సరే మీరు మొట్టమొదట ఏ కార్యమైనా మొదలుపెట్టేటప్పుడు శ్రీరామచంద్రుడికి నమస్కారం చేసి ప్రణామం చేసి ఆ కార్యం మొదలుపెట్టండి. ఆ కార్యం తప్పకుండా ఫలిస్తుంది. సమస్త కార్యాలు సిద్ధి పొందడానికి శ్రీరాముడికి నమస్కారం చేయాలి. రామాయ కార్యం నమః. ఇంకా ఏంటి? రామాత్ త్రశ్యతి కాల భీమ భుజగో. భయంకరమైన కాలసర్పం. ఒకసారి అంటూ ఉంటారు, స్వామి ఇది కలియుగం, ఈ కలియుగంలో భజన చేయడము వస్తు శుద్ధి లేదు, ఎక్కడ అసలు కూర్చోవడానికి వీలుగా లేదు, అంతా డిస్టర్బెన్సే, అసలు భజన చేయడానికి ఎక్కడైనా పుణ్యకార్యాలు తీర్థయాత్రకు వెళ్ళాలన్నా అక్కడ ఇబ్బంది, అన్నీ ఇబ్బందులే స్వామి. ఈ భయంకరమైన కలియుగము, ఈ కలియుగంలో భజన చేయడం సంభవం కాదు అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ రామాత్ త్రశ్యతి కాల భీమ భుజగో, భయంకరమైన ఈ కాలసర్పము శ్రీరాముడు అంటే భయపడుతుంది. చూడండి, కలిగి సర్పాన్ని చూసి అందరూ భయపడిపోతారు, కానీ శ్రీరాముని చూసి కాలసర్పం కూడా భయపడిపోతుంది. రామ త్రశ్యతి కాల భీమ భుజగో. ఈ భయంకరమైన కాలసర్పం, కలియుగం అనే కాలసర్పం శ్రీరాముని చూసి భయపడిపోతుంది. శ్రీరాముని చూసి భయపడిపోవడం అంటే ఎవరైతే రామ రామ అంటారో వారిని చూసి కూడా ఈ కలిసర్పం భయపడిపోతుంది. రామ రామ అంటే చాలు, రామ రామ అని ఉచ్చారణ చేయడం, రామ రామ అని స్మరించడం, రామ రామ అని శ్రవణం చేయటం, కీర్తన, స్మరణము, శ్రవణం మూడు అవుతాయి. ఈ భయంకరమైన కాలసర్పము రాముడు అంటే భయపడిపోతుంది. రామస్య సర్వం వశే, సమస్త జగత్ అంతా కూడా రాముని వశంలో ఉంది, రాముని ఆధీనంలో ఉంది. రామస్య సర్వం వశే, ఈ శ్రీరామచంద్రుడి యొక్క సమస్త జగత్ అంతా కూడా శ్రీరామచంద్రుడి యొక్క ఆధీనంలో ఉంది. కనుక రామే భక్తి రఖండిత, కనుక శ్రీరామచంద్రుడి యొక్క చరణాల యందు అచంచలమైన భక్తి అఖండిత, ఖండితం మళ్ళీ కొద్దిసేపు కొన్ని రోజులు భక్తి చేసి సరిపోతుంది చాలు చాలు ఇంకా నా వల్ల కాదు, అలా కాదు. అఖండితం నిత్య నిరంతరము, చనిపోయేంత వరకు, ఈ శరీరం ఉన్నంత వరకు, చివరి ప్రాణం ఉన్నంత వరకు, ఆత్మ ఈ శరీరం నుండి విడిచేంత వరకు, అప్పటి వరకు కూడా మనము భక్తి చేయాలి. భక్తి నిరంతరం చేయాలి. ఇక్కడ భక్తి చేయాలి, వైకుంఠం వెళ్ళిన తర్వాత అక్కడ కూడా భక్తి చేయాలి. భక్తి అంటే దాస్యం. శ్రీరామచంద్రుడికి నిత్య దాసులం మనము. కనుక రామే భక్తి రఖండిత, అఖండితమైన భక్తిని ప్రసాదించండి స్వామి. భవతు మే రామ. మరి రామ భక్తి ఎవరిస్తారు? రాముడే ఇస్తారు. రాముడి యొక్క దయ కలిగితే రాముడే రామభక్తుల యొక్క సాంగత్యంలో రామభక్తి లభిస్తుంది మనకి. కనుక అచంచలమైన భక్తి శ్రీరామచంద్రుడి యొక్క చరణాలయందు కుదురుగాక. రామే భక్తి రఖండిత భవతు మే. హే రామ, నీ చరణాలయందు అఖండితమైన భక్తిని ప్రసాదించండి. ఓ రామ రామ త్వమేవాశ్రయ, మీరే నాకు దిక్కు అంటూ ఈ స్కందపురాణ అంతర్గతం శ్రీమద్ వాల్మీకి రామాయణం యొక్క మాహాత్మ్యం ఇలా చెప్పబడింది. కనుక సమస్త జగత్తుకి గతి దిక్కు అందరికి కూడా శ్రీరామచంద్రుడే. కనుక ఈ కలియుగంలో భగవన్నామమే ఆధారము. కనుక భగవన్నామాన్ని స్మరించుట ద్వారా, జపించుట ద్వారా, శ్రవణం చేయడం ద్వారా ఈ భయంకరమైన కలిదోషాల నుండి బయటపడి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. హరే కృష్ణ.